కూటమి ప్రభుత్వం అభివృద్ధికి ప్రాధాన్యత టిడిపి రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు రెండు కోట్ల రూపాయలు అభివృద్ధి పనులకి శంకుస్థాపన రెండు నెలల్లో పది కోట్ల రూపాయలతో అభివృద్ధి బొండా జగన్నాథ్ కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్దికి పెద్దపీట వేస్తుందని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువక నియోజకవర్గం ఎమ్మెల్యే పల్ల శ్రీనివాసరావు అన్నారు బుధవారం జీవీఎంసీ ఎనభై ఏడవ వార్డులో రెండు కోట్ల అభివృద్ది పనులకు శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెండింగ్ పనులన్నీ పూర్తి చేస్తామని ఇండోర్ స్టేడియం మరియు మరిన్ని అభివృద్ది పనులు చేయటం లక్ష్యంగా పెట్టుకున్నామని అన్నారు అనంతరం టీడీపీ రాష్ట కార్యదర్శి స్థానిక కార్పొరేటర్ బొండా జగన్నాథం మాట్లాడుతూ రెండు నెలల్లో సుమారు పది కోట్ల రూపాయలతో అభివృద్ది పనులకి శంకుస్థాపన చేయను అన్నారు స్మార్ట్ వార్డుగా అభివృద్ధి చేస్తానని గ్రేటర్ లో అభివృద్ధిలో ప్రథమ స్థానం మన వార్డు ఉండేటట్లు చూస్తానని హామీ ఇచ్చారు దశాబ్ద కాలంగా పెండింగ్ లో ఉన్న గ్రౌండ్ ను ఎమ్మెల్యే సహకారంతో పూర్తి చేస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు రాజన్ రాజా జిల్లా నాయకులు దివ్య అప్పారావు కల్లేపల్లి శ్రీనివాస్ వర్మ సీనియర్ నాయకులు ప్రగడ దానయ్య పావడ రమణమూర్తి ఆనంద్ కుమార్ సూరిశెట్టి పెంటారావు ద్రోణాద్రి అప్పలనాయుడు జనసేన నాయకులు ఇంద్ర ప్రియదర్శిని కర్రి నరసింగరావు కనితి ఈశ్వర్రావు గెద్దడ రాంబాబు మల్లరాము గెద్దడ అప్పారావు పోతల కృష్ణ కడుపుట్ల శ్రీను జోసెఫ్ నాగేశ్వరరావు జాన్ రమేష్ ఆదినారాయణ కోరకొండ కళ్యాణ్ చక్రవర్తి సూరిబాబు రాజు దేముడు పాల్ సాయివర్మ మాటూరి రాము భాస్కర్ రాజు గణేష్ రాధాలమ్మ శెట్టి వలిజ సేవా సంఘం గణేష్ నగర్ అసోసియేషన్

రెండు కోట్ల ఓట్లకి శంకుస్థాపన చేస్తున్నామండి భవిష్యత్తులో ఇంకా ఎక్కడైతే పెండింగ్ ఓట్లు ఉన్నాయో ఆ పెండింగ్ ఓట్లన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం తెలుగుదేశం జనసేన బీజేపీ ఎన్డీఏ పార్టీల అందరి సహకారంతో ఈరోజు ఈ అందరికాకు చేసి అని చెప్పి తెలియజేస్తున్నాం భవిష్యత్తులో ఇంకా కూడా మంచి మంచి కార్యక్రమం చేస్తాం ఈ ప్రాంతాన్ని బాగా అభివృద్ధి చేస్తాం అంత బ్రద్ధంగా మనం నేను చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు గవర్నీ కల్లా కమిషన్ గారు ఆధ్వర్యంలో రెండు కోట్ల రూపాయలు సంక్షితం చేసుకోవడం జరుగుతుంది మరి అలాగే ఏదైతే ఎంఈన్ ఎంకే ఆ డాక్యుమెంట్ చేసిన తర్వాత అనేక మార్లు ఉద్యమాలు చేస్తే అన్నయ్య స్థానికంగా ఉన్నటువంటి కమిషనర్ గారిని మనం తీసుకొచ్చి పది కోట్ల రూపాయలు మొన్న ఏదైతే మన కౌన్సిల్లో ఆమోదం తీసుకోవడం కూడా జరిగింది త్వరలో మీకు తెలిసి మార్చిలో కౌన్సిల్ కాదు పది కోట్ల రూపాయలు శంకుస్థాపన చేయడం జరుగుతుంది ఈవేళ గాజుబాగ నియోజకవర్గ ప్రాంతంలో సుమారు ఇరవై కోట్ల రూపాయల వరకు శంకుస్థాపన చేయడానికి అన్నయ్య కొనుక్కోవడం జరిగింది ఎందుకంటే మన రాష్ట్ర అధ్యక్షులు లైవ్ నుండి వ్యక్తులు వల్ల మనం ఈ శంకుస్థాపన అనేవి విడివిడిగా చేసుకోవడం అవ్వట్లేదు కాబట్టి ఈరోజు పెట్టేమో ఎందుకంటే మళ్ళీ ఎమ్మెల్సీ కూడా వస్తుంది కాబట్టి ఈరోజు ఏర్పాటు చేయమని చెప్పి చెప్పుకోవడం జరిగింది అందరూ కూడా ఏదైతే మళ్ళీ మీ అందరికి మరొక శుభవార్త ఏంటంటే గౌరవ శాసనసభ్యులు వారు ఆ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే ఉన్న టైంలో ఏదైతే స్పోర్ట్స్ కాంప్లెక్స్ రెండు వేల రెండు కోట్ల రూపాయలు జీవ తేవడం జరిగింది తెచ్చిన తర్వాత అనివార్య కారణాలలో గవర్నమెంట్ అయిన తర్వాత మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఆ గ్రౌండ్ మీద దృష్టి పెట్టి అన్నయ్య ఇప్పుడు కోటి రూపాయలు మళ్ళీ ఆ గ్రౌండ్కి శంకించడం కూడా జరిగింది త్వరలోనే ఆ గ్రౌండ్ కూడా త్వరలో చేస్తూ తెలిపే మరి ఈ ప్రాంతంలో ఇంకా చాలా మాకు మెయిన్ రోడ్ కూడా ఏదైతే ఫిఫ్టీన్ ఫైన్స్లో పెట్టిారో ఐదు కోట్ల రూపాయలు అది కూడా త్వరలోనే శంకుస్థాపన చేయడం జరుగుతుంది అన్నయ్య అదనలో అది దాంతోపాటు అన్న ఇంట్రెస్ట్ తీసుకొని ఏదైతే గౌరవీది రోడ్ కానీ అలాగే మన గాంధీభవం జంక్షన్ నుంచి బల్లిగ్రౌండ్ వరకు అలాగే ఏదైతే గాంధీభవం శివర్ వరకు కూడా డబల్ రోడ్ అయ్యేందుకు కూడా త్వరలో నిర్ణయించారు దానికి కూడా త్వరలోనే ఆమోదం కూడా తీసుకొస్తామని చెప్పి ఈ చక్కెర అందుకే నా వాటైతే మాత్రం అన్న ఇదంతా స్టీల్ ప్లాంట్ ప్రాంతం ఈ స్టీల్ ప్లాంట్ కోసం ఎకరాల ఎకరాల తేగాలు చేసిన కుటుంబాలు మా అన్నీ ఎదు చూసినా సరే ఆక్టేషన్ అయిపోవడం వల్ల మెయిన్ మాకు డ్రైన్ చేయించారు మెయిన్ రోడ్ చేయిస్తే ఆ మెయిన్ నా డ్రీమ్ ఏంటంటే మీ డ్రీము ఆ గ్రౌండ్ ఆ గ్రౌండ్ అనేది మాకు ప్రజలకు అందుబాటు చేస్తే వేల ఎకరిన వాళ్ళు మాకే సరైన గ్రౌండ్ లాగా చాలా ఇబ్బంది పడుతున్నాం కాబట్టి దాని దగ్గర దృష్టి సారిస్తామని చెప్పి తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం